హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. స్నేహం అనేది అనర్వచనీయమైన అనుభూతి. దానికి కులం, మతం, వర్గం, వర్ణం భేదమే లేదు. ధనిక పేద వయసుకు అడ్డంకులే లేవు. ఇరువురి మనసుల ఏకత్వమే మైత్రి బంధం. మరణం దాకా మదిలో నిలిచిపోయే జ్ఞాపకం. వెలకట్టలేని గొప్ప బంధమే స్నేహానుబంధం. పాలు తేనెలా కలిసిపోయే మధురానుబంధం. మమతల లోగిలిలో మరువలేని కమ్మని బంధం. మూల్యం చెల్లించలేని అమూల్యమైన బంధం. చెలిమిలోనే కలదు అసలైన ఆనందం. చెలిమితోనే పొందు సౌఖ్యం. ఈ జీవిత మజిలీలో మరువలేని బంధం. కన్నీటిని తుడిచి ఓదార్పునిచ్చేవారు. సుఖదుఖాలలో పాలు పంచుకునేవారు. మంత్రివలె సలహాలిచ్చి ప్రోత్సహించేవారు. నిరాశ నిస్పృహలో తోడై నిలిచేవారు. మనసుని చదివి నిఘంటువు వంటివారు. ఆపదలో ఉన్నప్పుడు తక్షణం స్పందించేవారు. ఏ రక్త సంబంధం లేనివారే స్నేహితులు. చెలిమి చేసి చూడు, స్నేహ మాధుర్యాన్ని రుచి చూడు. ఇంత గొప్ప అనుబంధం కలదా మరి ఏ చోటనైనా? ఏ జీవికి దొరకని గొప్ప భాగ్యం. మానవునికి మాత్రమే దొరికే వరం. అటువంటి గొప్ప స్నేహబంధం ఉంటుంది కలకాలం చిరస్మరణీయం. ఇట్లు లతా శంకర్.